Hello friends, welcome to Ranjan Talks. ఈరోజు చిత్రమైన విచిత్రమైన మనకు గూస్ బంప్స్ తెప్పించేటువంటి ఒక భయంకరమైన దయ్యం కథ చెప్పబోతున్నాను. సారీ, కథ కాదండి, నిజంగా జరిగిన సంఘటన. కాస్త గుండెను దిటువుగా చేసుకోండి. భయపడే వాళ్ళుంటే ముందే జాగ్రత్తగా వినండి. ఈ సంఘటన చెప్పే ముందు Ranjan Talks ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక సబ్జెక్ట్లోకి వద్దాం. మా ఫ్రెండు, ఆ ఫ్రెండుకు బెస్ట్ ఫ్రెండు, ఆయన ఇంట్లో జరిగిన ఒక దయ్యపు సంఘటన. అది తలుచుకుంటే భయం వేస్తుంది. మా ఫ్రెండ్ నాకు చెప్పినప్పుడు నిజంగా ఇలా జరుగుతుంటాయా, దయ్యాలు ఇలా ప్రవర్తిస్తుంటాయా అని నాకే ఆశ్చర్యం వేసింది. అదేంటో చెప్తాను. మా ఫ్రెండుకు బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పాను కదా, ఆయన ముందుగా అల్వాల్లో ఉండేవాళ్ళు. అక్కడ వాటర్ ప్రాబ్లము, ఇంకా ఏదో ఇతర ప్రాబ్లం వల్ల ఇల్లు ఖాళీ చేసి మరో ప్రాంతానికి వచ్చారు. వాళ్ళు ఆ ప్రాంతం పేరు, ఆయన పేరు, పిల్లల పేర్లు చెప్పొద్దన్నారు కాబట్టి ఆ డమ్మీగా మల్కాజిగిరి అని చెప్తారు. మల్కాజిగిరికి వచ్చారు. మల్కాజిగిరిలో మంచి రెండు బెడ్రూమ్స్, పెద్ద హాలు, కిచెన్ రూమ్. నైబర్స్ కాస్త దూరంలో ఉన్నారనమాట. వచ్చారు, చూసుకున్నారు, ఇల్లు బాగా నచ్చింది. అయితే ఆయన పేరు శ్రీనివాసరావు అనుకుందాం. శ్రీనివాసరావుకు యాభై నాలుగు యాభై ఐదు సంవత్సరాలు ఉంటే ఓ ప్రైవేటు ఉద్యోగం చేస్తున్నాడు. ఆయనకు ఇద్దరు కూతుళ్ళు. పెద్ద అమ్మాయికి పెళ్లి చేశారు. ఆ అమ్మాయి వైజాగ్లో ఉంటుంది. రెండో అమ్మాయి కూడా చదువుకుంది. ఆ అమ్మాయి హైదరాబాద్లో ఒక కంపెనీలో పనిచేస్తుంది. ఏ కంపెనీ అవన్నీ అనవసరం. అయితే వాళ్ళు ఆ ఇంటికి వచ్చిన తర్వాత హ్యాపీగా ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు. ఒకరోజు అంటే ఆ ఇంటికి వచ్చిన తర్వాత పదిహేను రోజుల తర్వాత వీళ్ళు నైట్ డిన్నర్ చేసి పిచ్చాపోటిగా మాట్లాడారు. తల్లి తండ్రి ఒక బెడ్రూమ్కి వెళ్ళి పడుకోబోతున్నారు. ఈ అమ్మాయి తన బెడ్రూమ్లోకి వచ్చింది. ఈలోగా తలుపు ధన్ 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 చప్పుడు వినబడింది. అరే, ఎవరు తలుపు కొడతారు ఇప్పుడు? మేము ఇంట్లోకి వచ్చిన సంగతి మా బంధువులు ఎవరికి తెలియదు. తెలిసిందల్లా నా బావమరిదికి మాత్రమే. వాడు గంట క్రితమే ఫోన్ చేశాడు. ఇంటి యజమాని ఆయన రాడు, ఆయన కూడా ఫోన్ చేస్తాడు. మరి ఇప్పుడు తలుపు ఎవరు తట్టారు అని తండ్రి భయపడుతుంటే, ఏంది నాన్న భయపడతారు, చూద్దాం ఎవరో పక్కింటి వాళ్ళు వచ్చారేమో చూద్దాము అంటూ అమ్మాయి వెళ్ళి తలుపు తీసింది.
ఒక్కసారి షాక్, పెద్ద కెవ్వులు కేకేసింది. ఏంటి అమ్మాయి కేకేసింది, ఎవరు దొంగ వచ్చారా ఏంటని తల్లిదండ్రులు వాళ్ళ బెడ్రూమ్ నుంచి వచ్చారు. ఆయన భార్య కూడా అమ్మో అనుకుంటూ పెద్ద కేకేసింది. ఇక శ్రీనివాసరావు వణికిపోతున్నాడు, ఒళ్ళంతా ముచ్చెమటలు. అమాంతరం తన కూతురు తన ఒళ్ళోకి తీసుకున్నాడు. అంతే, ముగ్గురు గుడ్లప్పగించి అటే చూస్తున్నారు. ఇంకేముంది, ఒక దయ్యం దయ్యం చూస్తుంది. ముగ్గురు భయపడ్డారు. ఏం చేయాలి, ఏం మాట్లాడాలో అర్థం కావడం లేదు. వెంటనే ఆ దయ్యం, మీరు భయపడకండి, డోర్ పెట్టుకొని పడుకోండి అన్నట్లుగా సైగ చేసింది. అలాగే అనుకుంటూ అతను తల ఊపాడు. దయ్యం వెనుదిరిగి వెళ్ళిపోయింది. అలాగే చూస్తుండిపోయారు వీళ్ళు. డోర్ పెట్టుకున్నారు. వెంటనే ముగ్గురు కలిసి ఒకే రూమ్లో బెడ్రూమ్లో కూర్చున్నారు, మాట్లాడుతున్నారు. ఏంటి ఈ దయ్యం ఏంటిది, ఇంటి యజమాని మనకు చెప్పలేదే, భయపడుతున్నారు. ఇప్పుడు ఏం చేద్దాం, మళ్ళీ ఆ దయ్యం వస్తే ఏం చేయాలి మనం? ముగ్గురు బాగా డిస్టెన్స్ తీసుకున్నారు. చుట్టుపక్కల ఇండ్లు అప్పటికే పదకొండున్నర పన్నెండు అవుతుంది, అందరు పడుకున్నారు, అసలు వాళ్ళ మాటలు వినిపించట్లేదు. డోర్ తీద్దామంటే మళ్ళీ దయ్యం వస్తుందేమని భయం. వెంటనే ఏం చేశారంటే వాళ్ళ బావమరిది ఫోన్ చేశాడు, మొత్తం విషయం చెప్పాడు, ఇలా దయ్యం వచ్చిన సంగతి. ఆయన వెంటనే ఏమన్నాడంటే, మీరు భయపడకండి, వెంటనే ఆటో లేదా క్యాబ్ బుక్ చేసుకొని నా మా దగ్గర రండి, మా ఇంట్లో ఇంట్లో పడుకోండి, నెక్స్ట్ ఏం చేద్దాం, ఇంటి యజమానితో కూడా మాట్లాడదాం అంటూ చెప్పంగానే వెంటనే ఉన్న పళంగా వాడు ఒక బ్యాగ్లో ఒడ్ల సర్దుకొని అమ్మాయి ఆటో బుక్ చేసింది. పదిహేను నిమిషాల ఆటో వచ్చింది. హార్న్ కొడుతున్నాడు, లొకేషన్లోకి వచ్చింది ఆటో. వీళ్ళు డోర్ తీశారు బయటికి రావడానికి, బ్యాగ్ పట్టుకొని. ఆటో డ్రైవర్ దగ్గరికి దయ్యం మళ్ళీ పోయింది. దయ్యాన్ని చూసి కెవ్వున కేకేశాడు వాడు, దయ్యం అమ్మో దయ్యం దయ్యం అనుకుంటూ ఆటో డ్రైవర్ పరిగెత్తి వెళ్ళిపోయాడు, డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు. మళ్ళీ వీళ్ళు భయపడ్డారు, డోర్ పెట్టుకున్నారు. మళ్ళీ ఒక చోట కూర్చున్నారు. ఏంటి బయటికి వెళ్లకుండా అయిపోయింది, లోపల ఉందామంటే భయం, బయటికి వెళ్దామంటే భయం, ఆలోచిస్తున్నారు. ఆ సమయంలో వెంటనే మళ్ళీ బావమరిదికి ఫోన్ చేశాడు. ఏరా ఇది సంగతి అని చెప్పారు. చెప్పేస్తే, ఓ పని చేయండి, నేను వెంటనే వచ్చేస్తాను, మీరు భయపడకండి, నేను వచ్చేస్తాను అంటూ తన ముగ్గురు ఫ్రెండ్స్తో కలిసి రెండు వెహికల్స్ మీద వచ్చారు. డోర్ తీశారు, మొత్తం మొత్తం బయట బయటన్ని లైట్లు వేశారు, చేతుల్లో కర్రలు పట్టుకున్నారు. ఆ రోజు రాత్రంతా ఆ బావమరిది తన ముగ్గురు ఫ్రెండ్స్ తీసుకుని వచ్చేసి కాపలాగా ఉన్నారు. తెల్లారుజామున ఐదు గంటల ఐదున్నర వరకు ఉండి మనం మరుసటి రోజు ఉదయం ఇంటి ఓనర్తో మాట్లాడి ఇల్లు ఖాళీ చేద్దాం అనుకున్నారు. అనుకొని వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత వెంటనే శ్రీనివాసరావు ఇంటి యజమానికి ఫోన్ చేశాడు. ఏంటండి దయ్యాల కొంపలో మమ్మల్ని రప్పించారు, ఎందుకు ఈ విషయం చెప్పలేదు మీరు? మీరు భయపడకండి, నేను ఇప్పుడు వస్తున్నాను, మీతో మాట్లాడతాను అన్నాడు. అని వెంటనే యజమాని గంట గంటలో వచ్చాడు. వచ్చి జరిగిన విషయం చెప్పి ధైర్యం చెప్పాడు. ఆ జరిగిన విషయం ఏంటో చివర్లో చెప్తాను ఫ్రెండ్స్, దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. మళ్ళీ వీళ్ళు ఆలోచనలు పడ్డారు, ఖాళీ చేద్దామా ఉందామా, ఖాళీ చేద్దామా ఉందామా. ఒకవైపు ఇల్లు మరో ఇల్లు కోసం తిరుగుతున్నారు. ధైర్యం చెప్పిపోయాడు ఆయన. ఏం ధైర్యం చెప్పాడంటే, ఆ దయ్యం వస్తుంది, మిమ్మల్ని ఏమనదు, మీరు అటువంటివి ఏం బాధపడకండి, రేపు ఏదైనా జరిగితే నేను దాని బాధ్యత తెచ్చుకుంటాను, మళ్ళీ దయ్యం వస్తే నాకు ఫోన్ చేయండి, ఏం పర్వాలేదు, మీ దగ్గర నేను అవసరమైతే కిరాయి కూడా తీసుకోను, నా మాట నమ్మండి అని ధైర్యం చెప్పబోయాడు. ఒకవైపు ధైర్యం ఒకవైపు ధైర్యం చేసుకున్నారు, మరోవైపు వెతుకుతున్నారు. మళ్ళీ మూడు రోజుల తర్వాత మళ్ళీ దయ్యం వచ్చింది, మళ్ళీ తలుపు తట్టింది. మళ్ళీ తలుపు పెట్టుకోండి, ఉండండి, పర్వాలేదు అని చెప్పి మళ్ళీ వెళ్ళిపోయింది. వీళ్ళు అర్థం చేసుకున్నారు. ఇలా ప్రతి మూడు రోజులు నాలుగు రోజులకు ఒకసారి ఆ దయ్యం రావటం, తలుపు కొట్టడం చేయడం. ఓ రకంగా వీళ్ళు అలవాటు పడిపోయారు. మరోవైపు ఇంటి యజమాని ధైర్యం చెప్పాడు. ఈ రెండిటి మధ్య వాళ్ళు నలిగిపోతున్నారు. ఒకరోజు అమ్మాయి ఆఫీస్కి వెళ్ళి తిరిగి వస్తుంది. ఆ రోజు రావడం లేట్ అయిపోయింది, నైట్ ఎయిట్ అయింది. అయితే వీళ్ళు క్యా ఆఫీస్ వాళ్ళు క్యాబ్ ఏర్పాటు చేశారనమాట. ఆ క్యాబ్ ఎంతవరకు వస్తుందంటే వీళ్ళ ఇంటికి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఆపిపోతారు. అమ్మాయి నైట్ ఎయిట్ ఓ క్లాక్ నడుచుకుంటూ వస్తుంది, క్యాబ్ క్యాబ్ దిగి నడుచుకుంటూ వస్తుంది. మళ్ళీ దయ్యం ప్రత్యక్షమైంది. మళ్ళీ భయపడింది అమ్మాయి. నిన్ను నేనేమనను అన్నట్టు సైగ చేసింది. ఇంటి వరకు సాగనంపింది. ఆ అమ్మాయి వెంట వచ్చింది ఆ దయ్యం. వచ్చేసిన తర్వాత ఆమె లోపలికి వెళ్ళిపోయిన తర్వాత దయ్యం మళ్ళీ తిరిగి వెనక్కి వెళ్ళిపోయింది. మళ్ళీ మాట్లాడుకున్నారు, ఏంటి దయ్యం, నేను ఇలా వస్తుంటే నా వెంట వచ్చింది, అసలు ఏంటి దయ్యం యొక్క ప్రవర్తన ఏంటి అర్థం కావటం లేదు వీళ్ళకు, ఇటువంటి దయ్యాలు ఉంటాయా అని వాళ్ళు ఆలోచన చేస్తున్నారు. అటు తర్వాత అమ్మాయికి సంబంధాలు చూస్తున్నారు. ఓ సంబంధం కుదిరింది, పెళ్ళి బాగా చేశారు. ఇప్పుడు ఆలోచనలు పడ్డారు. అమ్మాయికి పెళ్ళయింది, ఇంటికి అల్లుడు వస్తుంటాడు కదా, ఇంటికి అల్లుడు వచ్చినప్పుడు మళ్ళీ దయ్యం ప్రత్యక్షం అయితే ఆయన ఏమనుకుంటాడు, బాగోదు, కాబట్టి ఇల్లు ఖాళీ చేద్దామని అనుకుంటారనమాట. ఈలోగా ఇల్లు చూశారు, ఇల్లు ఖాళీ చేశారు, సామానంతా వెళ్ళిపోయింది, కొద్దో గొప్ప సామాను ఉంది. మరుసటి రోజు వెళ్ళిపోతున్నారు. ఆ రోజు రాత్రి మళ్ళీ దయ్యం వచ్చింది. నిలబడి నమస్కారం పెట్టి చెప్పాడు ఆయన, ఇంటి అల్లుడు వస్తున్నాడు, భయంతో వెళ్ళిపోతున్నాను, మన్నించు అని. అది ఆశీర్వదిస్తున్నట్టుగా చెప్పేసి ఆ దయ్యం వెనుదిరిగింది. మరుసటి రోజు వీళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఆ ఇంటి ఓనర్ చెప్పిన విషయం ఏమిటంటే, నేను చెప్పాను కదా ఇంటి యజమాని వచ్చి ఒక విషయం చెప్పబోయాడన్న కదా, అది ఇప్పుడు మీకు చెప్తున్నాను. ఆ ఇంటి యజమాని చెప్పింది ఏమిటంటే, ఈ ఇంట్లో ఒకరోజు ఒకనాడు ఆ ఇంటి యజమాని భార్య వాళ్ళ కూతురు ఇంట్లో ఉన్నారు. ఒక ఫంక్షన్ కోసం ఇద్దరు భార్యాభర్తలు వెళ్ళిపోతే ఈ అమ్మాయి తను రానన్నది, చదువుకోవాలన్నది. వెళ్ళిపోయిన తర్వాత ఆ రాత్రి ఇద్దరు ఆగంతకులు వచ్చి ఆ అమ్మాయిని రేప్ చేసి వెళ్ళిపోయారు. ఇది తట్టుకోలేక ఆ అమ్మాయి చనిపోయింది.
అప్పటి నుంచి ఆ అమ్మాయి దయ్యంలాగా ఈ ఇంటికి వస్తున్నట్టు ఇంటి యజమాని అనుకుంటాడు. అంటే మేమెందుకు ఇక్కడ ఉండలేకపోయినాం ఈ ఇంట్లో అంటే, మా అమ్మాయి దయ్యంలాగా రావడం మేము భరించలేకపోతున్నాం, మా అమ్మాయిని దయ్యం రూపంలో చూడలేక చూడలేకపోతున్నాం. అందుకే మేమేం చేశామంటే ఖాళీ చేసి ఇంకో ఇంటికి వెళ్ళిపోయాం. మిమ్మల్ని చూసిన తర్వాత ఇది ఒక మంచి కుటుంబం, మీరున్నప్పుడు మా అమ్మాయి వచ్చి మిమ్మల్ని రక్షిస్తుంటే మా అమ్మాయికి ఆత్మతృప్తి ఉంటుంది, ఆత్మశాంతి ఉంటుందని మేము కూడా మీకు ఇచ్చిపోయామన్నమాట అది అంటూ ఇంటి యజమాని చెప్పుకొచ్చాడు. మా అమ్మాయి దయ్యం రూపంలో వచ్చి మీ అమ్మాయిని రక్షిస్తుంది, అందుకే మధ్య మధ్య మీ ఇంటికి వచ్చి ధైర్యం చెప్పిపోతుంది నేనున్నాను అని. చూశారు కదండి, ఒక స్త్రీ ఎంత త్యాగం చేయడానికైనా సిద్ధపడుతుంది. ఒక స్త్రీ దయ్యం రూపంలో వచ్చి కూడా తన తోటి స్త్రీకి సహాయం చేయాలనుకుంది. దయ్యం రూపంలో వచ్చి ఆ ఇంటిని కాపాడింది. తనకు జరిగిన అన్యాయాన్ని మరో స్త్రీకి జరగకూడదని తప్పించిపోయింది దయ్యం. అందుకే వాళ్లను మొదట్లో భయపెట్టినా ఆ కుటుంబానికి ఎంతో సహాయం చేసింది. ఇప్పుడు వాళ్ళు ఖాళీ చేసిపోయారు. ఆ దయ్యం ప్రశాంతంగా ఉండిపోయింది. ఫ్రెండ్స్, చూశారు కదా, ఒక దయ్యం రూపంలో వచ్చిన అమ్మాయి ఎంత సహాయం చేసిందో ఆ కుటుంబానికి. ఈ వీడియో మీకు బాగా నచ్చింది అనుకుంటాను. దయచేసి నా Ranjan Talks ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ త్వరలో మీ ముందుకు వస్తాను. బాయ్.